Hi friends, welcome back to Rainbow World. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చికెన్ నూడిల్స్ మన ఇంట్లో చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, తగినంత కారం, పావు టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, సగం నిమ్మ చెక్క వేసుకుని ఈ స్పైసెస్ అంతా చికెన్ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నూడిల్స్కైనా ఫ్రైడ్ రైస్కైనా చికెన్ పీసెస్ అనేవి చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఈ స్పైసెస్ అంతా చికెన్ పీసెస్కి పట్టి బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్నాక పైన ప్లేట్ మూత పెట్టేసి వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు నూడిల్స్ని ఉడికించుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల నూడిల్స్ స్టిక్కీగా లేకుండా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. వాటర్ ఇంకొంచెం మరిగిన తర్వాత నూడిల్స్ని వేసుకోవాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత సెపరేట్ అయిపోతాయి. ఈ విధంగా సెపరేట్ అయిన తర్వాత ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్నాక కూల్ వాటర్ వేసుకోవాలి. కూల్ వాటర్ వేయటం వల్ల నూడిల్స్ అనేది స్టిక్కీగా లేకుండా సెపరేట్ సెపరేట్గా ఉంటాయి. ఈ విధంగా నూడిల్స్ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఒక బాండి స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని క్యారెట్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. క్యారెట్ మొత్తం ఉడకవసరం లేదు, జస్ట్ ఒక ట్వంటీ సెక్ ట్వంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి.
ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అలాగే ఎగ్ ఫ్రై వేసుకోవాలి. ఈ ఆయిల్లో అంతా కలిసేటట్టు ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక ఉడికించుకున్న నూడిల్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో one tablespoon soya sauce, one tablespoon green chilli sauce, one tablespoon tomato ketchup, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ చికెన్ ఫ్రైలో వేసుకున్నాం, ఎగ్ ఫ్రైలో వేసుకున్నాం కాబట్టి నూడిల్స్కి సరిపడినంత సాల్ట్ మాత్రమే చూసుకుని యాడ్ చేసుకోండి. Half tablespoon pepper powder, half tablespoon garam masala, రుచికి సరిపడినంత కారం వేసుకున్నాక అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా టాస్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ నూడిల్స్ రెడీ అయిపోయినాయి. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.